ಫ್ರೆಂಡ್ಸ್ ಎಲ್ಲರೂ ಹೇಗಿದ್ದೀರಾ ನಾನು ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ ನೀವು ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀನಿ ನೋಡಿ ಇದು ವ್ಯಗ್ನಷ್ಟೆ ಲಾಗ್ ಮನೆಯಲ್ಲಿ ಸಂತೆಗೆ ಹೋಗಿದ್ದರು ಹುಳಿ ಎತ್ತಕ ಬಂದಿದ್ದರು ಆ ಕಡಲೆಕ್ಕಾಯ ಬೇಯಿಸ್ಕೊಂಡಿದ್ದೆ ಹಾಗೆ ಅಮ್ಮ ಇವತ್ತು ಮೊಳಕೆ ಹುಳಿ ಕಂಬ ಹುಳಿ ಕಾಳು ಸಾಂಬಾರು ಮಾಡ್ತಾಯಿದ್ದಾರೆ ಹುಳಿ ಕಾಳು ಬದನೆಕಾಯಿ ಅಲ್ಲಿಗೆಡ್ಡೆ ಹಾಕಿ ಸಾಂಬಾರು ಮಾಡ್ತಾಯಿದ್ದಾರೆ ಅದಕ್ಕೆ ಮಸಾಲ ರೆಡಿ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ మామూలు మసాలేనేం బు అంత వీడియో క్లిప్పల్ తోరదీ ఇన్నొందుకడే కుక్కర్ ఇ నంతర సె హాకార సె చటపట అంత సౌండ్ బందమే బి హాకెు బి బ్రౌన్ కలర్ బందమే కొత్తబరి సొప్పు మెణసినకై హాకీ చన ఫ్రై మాకు ఆ నంతర ఈ హాకూ ఈ అదనూ చన బ్రౌన్ కలర్ బర తనక చన బాడు చన కయ్యకండు బాడద నంతర ఉళు హాకీ చనం ఫ్రై మూ ఆనంతర బకాయ హాకే బద్కాయ హాకీ అది చనం బేయబు ఒగరణ్ చన బేస్ బు బకాయన ఆనంతర ఆలగడ్డే హాకె ఆలుగడ్డే హాక నంతర చీల మిక్స్ మార్కొండ ఆమె మసాలా హాకు మసాలా మసాలాకే మామూలు గత ని టమాటా ఈరుళ్ళి బి మెర్చికాయ ఎలా రుబ్కండు ఉగడ్లే ఎలా హాకీ రుబ్కొండ మేలు అదన హాకెహి ఆనంతర ఉయ్తాయి నోడి ఆ నంతర ఇు ఖారత్ పుడి హాక నంతర ఎలా హాకీ నీరు ఎట్ బా ఎచ్చు సాంబారు ఎట్టు బే నోడ్క ఎర టైమే బాకా వన్ టైమీర అంత నోడ్కూ నీరు ఎచ్చికం రుచి హాకీ ముచ్చ ముచ్చు నన్ను వీడియో నిష్ట ఆగల్వ గ్రై మాతాదిని సపోర్ట్ మతీర అనుకొండీని నోడ్తా నేను నన్ను వీడియోస్న ఇష్టపట్టు అంత అనుకొండీని ఆయే ఇష్ట లైక్ మి దయట్టు ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ನನ್ನ ಚಾನಲ್ನ ನೋಡಿ ಮುದ್ದೆ ಮಾಡಿದ್ದಾರೆ ಬಿಸಿ ಬಿಸಿ ಮುದ್ದೆ ಸಾಂಬಾರು ಮಳೆ ಸಾಂಬಾರು ಫ್ರೆಂಡ್ಸ್ ತಿಂತಾರೆ ತುಂಬ ರುಚಿಯಾಗಿತ್ತು ಬನ್ನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಊಟ ಮಾಡೋದ ಬರ್ತೀರ ಅಲ್ವಾ